అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. బిగ్ బాస్ ని బ్యాన్ చేయాలి అనేది ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో వినిపిస్తున్న మాట. సో చాలా మంది సిపిఐ నారాయణ గారు అయితే బిగ్ బాస్ కాదు బ్రోతల్ హౌస్ అన్నారు. సో సోషల్ యాక్టివిస్ట్ ప్రియా చౌదరి గారు కూడా ఎట్టి పరిస్థితుల్లో దాన్ని బ్యాన్ చేయాలి, దానివల్ల అసలు ఏం ఉపయోగం అని చెప్పి మాట్లాడారు. సో ఇలాంటి నేపథ్యంలో అసలు బ్యాన్ చేయాలా వద్దా మాట్లాడదాం. మనతో పాటు జాయిన్ అయ్యారు సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ గారు. నమస్కారం సార్.
యా, నమస్తే మనోజ్ గారు.
సార్, ఈ బిగ్ బాస్ ని బ్యాన్ చేయాలి అనేది నిజంగా తెలుగు రాష్ట్రాల్లో చాలా గట్టిగా వినిపిస్తుంది. ఇటు నెటిజన్స్ కావచ్చు, ఫ్యామిలీ ఆడియన్స్ కావచ్చు, అందరూ కూడా. ఒకప్పుడు బాగుండేది, ఇప్పుడు మరీ వెటకారం కానీ లేకపోతే అశ్లీలత కానీ ఎక్కువైపోతుంది అనేది వాళ్ళ వాదన సార్. మీరేమంటారు?
యాక్చువల్గా ఈ బిగ్ బాస్ అన్నది చూసుకుంటే మీరు విదేశాల్లో కూడా ఉంది ఇది. ఆ తర్వాత హిందీ ఛానల్స్లో ముఖ్యంగా అక్కడ హిందీలో ఇతను సల్మాన్ ఖాన్ చేస్తాడు అనుకుంటాను ఈ బిగ్ బాస్ అన్న కార్యక్రమం.
అవును సార్.
మేము అక్కడ బాంబేలో ఉన్నప్పుడు కూడా ఆ కార్యక్రమం ఉండేది. చాలామంది యువతరం అండ్ తర్వాత ఇళ్లలో ఉన్నవాళ్ళు అదేదో పెద్ద గొప్ప ప్రోగ్రామ్గా దాన్ని చూసేవాళ్ళు. నేను యాక్చువల్గా బిగ్ బాస్ అని ఎవరో చెప్తే ఇదేమన్నా గొప్ప గొప్ప వ్యక్తుల్ని చూపిస్తారేమో అనుకుని ఒకసారి ఆన్ చేశాను. నేను ఏమన్నా పెద్ద దేశభక్తుల్ని ఏమన్నా అంటే సుభాష్ చంద్రబోస్ గారు లాంటిది కానీ, భగత్ సింగ్ గారి గురించి కానీ, వీళ్ళు నిజమైన బిగ్ బాస్లు కదా దేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో.
అవును, ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్.
అటువంటి వాళ్ళని ఏమన్నా చూపిస్తారో అని ఆన్ చేస్తే ఒక పదిహేను మంది ఒక రూమ్లో పెట్టి వాళ్ళు ఏం చేస్తున్నారో, ఏం మాట్లాడుతున్నారో, ఏ సంభాషణలు ఉన్నారో, ఈ కార్యక్రమాన్ని రోజు రెండు రెండున్నర గంటలు చూసే ఇంతమంది లక్షల కోట్ల మందిలో ఉన్నారు అంటే అంటే ఏమవుతుందన్నది ఒక పెద్ద ప్రశ్న మనకు. అంటే ఎంత అమౌంట్ ఆఫ్ టైం మనకు వేస్ట్ అవుతుందన్నది కూడా ఆలోచించాలి. ఆ తర్వాత ఏమైపోయిందంటే సమాజంలో బిగ్ బాస్ చూడకుంటే వాళ్ళనేదో వెలివేసినట్టు చూడడం మొదలుపెట్టారు.
అవును,
అంటే మీరు బిగ్ బాస్ చూడరా అంటే అదేదో మనం ఏదో తప్పు చేస్తున్నామన్న రీతిలో ప్రతి ఒక్కరు కూడా చూడడం మొదలుపెట్టారు.
అవును.
నేను చాలా మందిని అడుగుతుంటాను, దీని నుంచి ఏమైనా ఫైనల్గా నేర్చుకున్నారంటే ఏమీ లేదు, కానీ ప్రతి ఒక్కరు చూస్తున్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి కార్యక్రమాల మీద ఎటువంటి నియంత్రణ ఉండాలి అన్నది కూడా ఆలోచించాల్సిన ప్రధానమైన అంశం.
అవును అవును.
అలా చూసుకుంటూ పోతుంటే చాలా కార్యక్రమాలు ఏవైతే వస్తున్నాయో, చాలా సినిమాలు ఏవైతే వస్తున్నాయో అవన్నీ వాటి వల్ల ఏమీ కూడా ఒరిగేది లేదు ఫైనల్. తర్వాత ఏంటంటే ఇప్పుడు ప్రపంచం అంతా జరిగేది అటెన్షన్ ఎకానమీ అంటాం దీన్ని. అంటే ఏ ఛానల్ ఎంతసేపు ప్రజలను వీక్షింప చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు అని ఆ దాన్ని అటెన్షన్ ఎకానమీ అంటారు.
ట్రై చేస్తున్నారు. యా.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ కార్యక్రమం ద్వారా రెండున్నర గంటలు ఇంత లక్షల కోట్ల మంది ప్రేక్షకులను మేము రిమోట్ వాడకుండా రిమోట్ ఛానెల్, ఛానెల్ చేంజ్ చేయకుండా చూస్తున్నామంటే ఏమవుతుందంటే అప్పుడు అడ్వర్టైజ్‌మెంట్ సంస్థలన్నీ కూడా ఇందులో అడ్వర్టైజ్‌మెంట్లు వేయడం మొదలుపెడతాయి.
వాళ్ళని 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 ట్రాప్ చేయగలుగుతాం. హ్మ్.
అప్పుడు ఆ ఛానెల్‌కు డబ్బులొస్తాయి. కాబట్టి ఈ బిగ్ బాస్ వెనకాల ఉన్నదేంటంటే డబ్బు సంపాదించే ఓ ప్రయత్నం.
హ్మ్.
అంటే ప్రజల యొక్క బలహీనతను గమనించి పెద్ద పెద్ద హీరోయిన్‌ల హీరోలను వాట్లలో యాంకర్‌లుగా ఉంచి, సో దాన్ని ఒక పెద్ద గొప్ప కార్యక్రమంగా ప్రొజెక్ట్ చేసే ఒక ఏదైతే జరుగుతుందో దానివల్ల సమాజానికి చాలా ప్రమాదమే జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
యాక్చువల్‌గా అందులో ఏం జరుగుతుందో అన్నది ఒకటి రెండు సార్లు నేను చూసినప్పుడు కూడా నథింగ్ is positive అందులోంచి ఏమి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ సంభాషణలు, అక్కడ చేసుకున్న వాళ్ళు వస్త్రధారణ కావచ్చు, వాళ్ళ భాష కావచ్చు, లేకుంటే అందులో చర్చించే విషయాలు కావచ్చు, దానివల్ల సమాజానికి ఎటువంటి ఉపయోగం కూడా లేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఒకటేంటంటే దాన్ని బ్యాన్ చేస్తే ఏమవుతుంది? బ్యాన్ చేస్తే ఇంకా దాని మీద చర్చ ఇంకా మ- ఎక్కువగా మొదలవుతుంది.
హ్మ్.
దానివల్ల ఇంకా చూసేవాళ్ల సంఖ్య పెరుగుతుంది.
హ్మ్.
అందువల్ల ఇటువంటి కార్యక్రమాలను ఆమోదించేటప్పుడు ఒక నియమావళి అంటూ ఉండాలి.
<coughs>
దేని గురించి దాని బదులు ఒక క్విజ్ ప్రోగ్రామ్ చక్కగా ఈ రెండున్నర గంటలు ఆర్గనైజ్ చేస్తే ఎంత బాగుంటుందండి.
అవును.
ఇదే నాగార్జున గారు ఏ విధంగా ఆ,
కానీ సార్ ఇక్కడ చాలా మంది బిగ్ బాస్ లోకి వెళ్ళిన వాళ్ళు కావచ్చు, లేకపోతే బయటకు వచ్చిన కంటెస్టెంట్లు కావచ్చు, ఎక్స్ కంటెస్టెంట్లు కావచ్చు, వీళ్ళు చెప్తుంది ఏంటంటే హౌస్ లోకి వెళ్తే ఒక కల్చర్ నేర్చుకుంటారు, ఆ కల్చర్ నేర్చుకొని బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ లైఫ్ బాగుంటది, వాళ్ళకి చాలా ఆపర్చునిటీ వస్తాయి, వాళ్ళ వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు అనేది చాలా మంది చెప్తున్నారు.
హ్మ్. అంటే ఒక పదిహేను మంది ఒక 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 పదిహేను మంది యొక్క ప్రోగ్రెస్ కోసం ఇంతమంది సమయాన్ని వేస్ట్ చేయడం అన్నది కరెక్ట్ కాదు.
నిజంగా కల్చర్ ఉందంటారు అక్కడ?
That is a criminality.
హ్మ్. హ్మ్.
Criminal wastage of time. అది సక్రమం కాదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పదిహేను మంది ఏదైనా మంచి ఒక సోషల్ సర్వీస్ చేసో ఏదైనా చేసో పేరు సంపాదించుకోవచ్చు కదా.
హ్మ్.
అంటే పేరు ఎలా సంపాదించుకోవాలన్న దాని మీద ఇటువంటి కార్యక్రమాల నుంచి హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు తర్వాత ఏంటంటే చాలా టెలిఫోన్ కాల్స్ కూడా అందులో చేస్తారట.
హ్మ్. హ్మ్.
అంటే ఈ వ్యక్తి ఇందులో ఉండాలా, లేకుంటే ఈ వ్యక్తి ఇందులోంచి బయటికి వెళ్ళాలా అని ఆడియన్స్ పోల్ కూడా తీస్తారని ఎవరో చెప్పారు నాకు.
హ్మ్. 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 హ్మ్.
దానివల్ల కూడా ఏంటంటే చాలా మంది వీక్షకులు ఆ ఫోన్ నంబర్కి ఫోన్ చేస్తుంటారట.
అవును.
వీటిని ఏమంటామంటే ఇవి బిజినెస్ are promotional calls అంటాం వీటిని.
హ్మ్.
ఈ కాల్స్ వెనకాల I think ఒక్కొక్క కాల్కి నాలుగు రూపాయలు ఎంతో ఖర్చు పెట్టాలనుకుంటా.
హ్మ్.
యాక్చువల్గా మీరు చూసుకుంటే మన ఫ్రీ కాల్స్ కావు, ఇవన్నీ కూడా పెయిడ్ కాల్స్.
ఓకే.
దానివల్ల ఆర్ ఆర్థికంగా కూడా ఈ వీక్షకులు చాలామంది నష్టపోతుంటారు.
హ్మ్.
సో ఇటువంటి వీక్నెసెస్ తర్వాత ఏంటంటే ప్రతి ఒక్కరి యొక్క పర్సనల్ జీవితంలో మనం చూసే ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది జనాలు.
అవును. మనం మన లైఫ్‌లో ఏం జరుగుతుందో పక్కన పెడితే, పక్కనోళ్ళ లైఫ్‌లో
అదొక అదొక అ- అ- అదొక సైకాలజీ. అంటే ఒక ఇంట్లో మామూలుగా రో గోడలు వేసేసి మ- తాళాలు మూసేసి మనం బ- లోపల ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. కానీ ఇదేంటంటే లోపల ఏం జరుగుతుందో డైరెక్ట్‌గా మీకు చూపిస్తుంటారు కాబట్టి అదొక ఇంట్రెస్ట్ జనాలకి. సో, ప్రజల యొక్క వీక్షకుల యొక్క వీక్‌నెసెస్ అన్నీ పట్టుకొని ఏం చేశారంటే ఫైనల్‌గా దీన్ని ఒక షోగా తయారు చేయడం జరిగింది. అంటే మీరంటున్నట్టు ఇది కేవలం ఇక్కడ తెలుగు ప్రేక్షకులు మాత్రమే కాదు. మొత్తం భారతదేశంలో ఉన్న ప్రేక్షకులు 'సల్మాన్ ఖాన్' కావచ్చు, లేకుంటే ఫారిన్ కంట్రీస్‌లో కూడా ఈ ఇది ఉంది. ఈ 'బిగ్ బాస్' షో ఉందనుకుంటాను అక్కడ గూడా.
అవును.
అక్కడ కూడా సెలబ్రిటీల ద్వారా వీటిని ప్రమోట్ చేయడం జరుగుతుంది. దీని వెనకాల మొత్తం గమనించాల్సిన అంశం ఏంటంటే it is attention economy. అడ్వర్టైజ్‌మెంట్‌ల ద్వారా డబ్బులు సంపాదించడం. వీటన్నిటిని కూడా మనం ఆలోచించాం. దాని బదులు ఈ కార్యక్రమంలో ఒక పదిహేను మంది రైతుల్ని పిలిస్తే బావుంటది గదా! అన్నది నా సలహా. మీరు చేయండి.
మీ కాన్సెప్ట్ నెక్స్ట్ లెవెల్ సార్, బాగుంది ఇది. నిజంగా బిగ్ బాస్ వాళ్ళు ఇది తీసుకోవాలని కోరుకుంటున్నాను.
అంటే ఒక పది ప ఆ! ఒక పదిహేను మంది రైతుల్ని పిలవండి. రైతాంగ సమస్యల గురించి మనం మాట్లాడదాం. ఈ మీ ఎన్ని ఎన్ని రోజులు ఉంటుందో, ఇది ఎన్ని రోజుల షో అండి ఇది? నాకు తెలీదు. నేను చూడను కాబట్టి. ఆ! ఎన్ని రోజులు ఉంటుంది ఈ షో? నాలుగు నెలలా? మూడు నెలలా?
Hundred days sir,
Hundred days.
hundred days.
అంటే హండ్రెడ్ డేస్ పిల్లలు, తల్లిదండ్రులు వాళ్ళు చూసి ఎంత సమయం వేస్ట్ చేసుకుంటున్నారు పిల్లలు. ఆ తర్వాత వాళ్లకు పరీక్షలకు తయారవ్వలేదని మళ్ళా వాళ్ళ మీద స్ట్రెస్. కాబట్టి నా సూచన ఏంటంటే ఓ పదిహేను మంది రైతుల్ని పిలవండి. పిలిచి అనేక వ్యవసాయ పద్ధతుల గురించి మనం డిస్కస్ చేద్దాం. ఆ తర్వాత ఒక పదిహేను మంది డాక్టర్లను పిలవండి. పదిహేను మంది సోషల్ వర్కర్లను పిలవండి. ఇలా సమాజంలో ఉండే పదిహేను మంది మంచి టీచర్లను పిలవండి. సో, ఈ విధంగా సమాజానికి ఉన్న సమస్యల గురించి మనం అందులో మాట్లాడితే కనీసం ప్రయోజనమైనా ఉంటుంది.
అవును.
కేవలం ఈ పదిహేను మంది యొక్క ఫ్యూచర్ బావుంటుందని చెప్పి ఇంతమంది యొక్క సమయాన్ని వృధా చేయడం అన్నది it is not correct. So, ఆ విధంగా ఈ అటెన్షన్ ఎకానమీలో అడ్వర్టైజ్‌మెంట్‌ల ద్వారా డబ్బులు సంపాదించడం. ఆ తర్వాత వచ్చేసి ఇన్ని లక్షల కోట్ల మంది యొక్క ప్రభావాన్ని, వాళ్ళ యొక్క సమయాన్ని కూడా మనం వృధా చేయడం అన్నది సబబు కాదు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాల బదులుగా వేరొక కార్యక్రమాన్ని, ఇప్పుడు 'సత్యమేవ జయతే' అని ఒక కార్యక్రమం వచ్చేది. అమీర్ ఖాన్ చేసేవారు.
అవును అవును సార్.
ఆయన సమాజంలో చేస్తున్న విశిష్టమైన వ్యక్తులను తీసి ఆయన ఇంటర్వ్యూ చేసేవారు. ఫర్ ఎగ్జాంపుల్ 'కౌన్ బనేగా కరోడ్‌పతి' అని చెప్పేసి ఆయన అమితాబ్ బచ్చన్ గారు అదొకటి చేస్తున్నారు. అందువల్ల ఏంటంటే ఆహ్, ఇవి చూసినప్పుడు మనకు జనరల్ నాలెడ్జ్ పెరుగుతుంది. అనేక విషయాల గురించి మనం తెలుసుకోవచ్చు. సో, ఈ 'బిగ్ బాస్' షో బదులు ఒక మంచి క్విజ్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయవచ్చు. లేకుంటే అనేక విషయాల గురించి మనం ప్రశ్నలు తయారు చేసి పిల్లల్ని గాని, ఎవరినైనా ఆహ్వానించవచ్చు. సో, వీటి ద్వారా ఏమవుతుందంటే జ్ఞానము పెరుగుతుంది. ఆ తర్వాత సమయం యొక్క సరి అయిన సమయాన్ని సక్రమంగా వినియోగించుకోవడం కూడా జరుగుతుంది. సో నా దృష్టిలో ఈ కార్యక్రమాల వల్ల ఎటువంటి ఉపయోగము లేదు. కేవలం ఒక పదిహేను మంది ఆ హౌస్లోకి వచ్చి బయటికి పోవడం వల్ల రేపు వాళ్ళ ఇది పెరుగుతుంది అంటే I mean that is left to them. I mean this is so unfortunate. So ఆ విధంగా కాకుండా ఇంకా చాలా షోస్ వస్తున్నాయి ఈ టీవీ ఛానల్స్లో కూడా, అవన్నీ కూడా అనలైజ్ చేస్తే వాటి ఉపయోగం ఏంటి అన్నది కూడా తెలియడం లేదు మనకు.
అవును
సో దానివల్ల ఒక నియమావళి ఉండాలి. ఆ నియమావళి ద్వారా ప్రజలకు ఎంత ఉపయోగం వస్తుంది ఈ కార్యక్రమం అన్న ద్వారా దాన్ని అనలైజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ముఖ్యంగా భారతదేశంలో యువతరం పెద్ద పెట్టున ఉన్న ఈ స్కిల్ డెవలప్మెంట్ గురించి ఒక షో ఏర్పాటు చేయవచ్చు.
అవును
లేకుంటే కొత్త ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ఎక్స్పర్ట్స్ని పిలిచి ఒక వంద రోజులు పెట్టి రోజు ఒక విషయాన్ని గురించి క్లాస్ తీసుకుంటే ఎంత బాగుంటుంది. సో ఇటువంటివి ఈ విధంగా ఆలోచించి సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు ఇటువంటి కార్యక్రమాల ద్వారా అవ్వాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ప్రస్తుతం జరుగుతున్న కార్యక్రమాల వల్ల ఏమాత్రం ఉపయోగం లేదన్నది నా భావన.
yeah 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 thank you sir, thank you so much.
Thank you. నమస్తే.
So ఇది లక్ష్మీనారాయణ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.